గుడ్ మార్నింగ్ అండి అందరికీ. పొద్దున్నే అయితే బయలుదేరిపోయానండి. ఏ- ఏడు లీటర్లు టీ తీసుకొని. వీళ్ళు ఎంతోమందికి సేవలు అందించి చిన్న బిడ్డలు మొదలుకొని గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు, పెద్దలు అందరినీ క్షేమంగా ఒడ్డుకి చేర్చి మళ్ళీ వెనక్కి వెళ్ళి విధులు చేస్తున్న NDRF బృందానికి అయితే మన sukanya garden తరపున కూడా నా విషెస్ అయితే చెప్తున్నానండి. వాళ్ళు ఎప్పుడు ఇలాగే ఉండాలి, మంచి ఆరో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వాళ్ళ దయ వల్ల ఎంతోమంది సురక్షితంగా బయటకు వచ్చారు. చూస్తున్నారుగా మధ్యలో మన అనిల్ కూడా వచ్చేసారండి. మొక్కలు పెంచడమే కాదు, మొక్కలు ఇవ్వ ఇవ్వడమే కాదండి, ఆపదలో ఉన్న వారికి మన వంతు చేతనైతే సహాయం చేద్దామని అయితే CTG తరపు నుంచి అనిల్ కూడా వచ్చేసారండి. అయితే రమేష్ గారిని చూస్తున్నారు కదా, మమ్మల్ని చూసిన ఆనందంలో నాకు బ్రెడ్ పాలు వద్దు, నన్ను ఇక్కడి నుంచి క్షేమంగా ఒడ్డుకి చేర్చండి అని అయితే రిక్వెస్ట్ చేశారనమాట. వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని అయితే మేము అలాగ జాగ్రత్తగా అడుగులు అడుగులు వేసుకుంటే ఎక్కడ గోతులు ఉన్నాయి, పక్కనన్ని డ్రైనేజీలేనండి, పాములు వస్తున్నాయి, ఇవన్నిటిని మేము బేర్ చేసుకొని ఆ ఫ్యామిలీని అయితే క్షేమంగా మేము అందరినీ కాపాడుతున్నాం. వీళ్ళని కూడా ఆయన అడిగిన దానికి చక్కగా ఆటో ఎక్కించి అయితే క్షేమంగా పంపించాం. ఆయన వెళ్తా వెళ్తా ఒక మాట అన్నారు, రేపటి నుంచి మీ టీంలో నేను కూడా జాయిన్ అవుతానన్నారు. ఆ తర్వాత ఆ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ఈ చిన్న వాగుదాట అయితే ఈ వృద్ధాశ్రమంకి వచ్చామండి. ఇక్కడ ముప్పై ఐదు మంది దాకా నీటిలో మునిగిపోయారు వృద్ధులండి, అవి అంగవికలాంగులు, కొంచెం మెంటల్ పర్సన్స్ కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళందరినీ అలా పైన పెట్టడం చూస్తేనే చాలా బాధాకరం అనిపించింది అనమాట. లోపలంతా తడిచిపోయినాయండి. అసలు వాళ్ళు ఎట్లా ఆ మెట్లెక్కి ఎట్లా వెళ్ళగలిగారు అని అయితే చిన్న బాధ అయితే వచ్చింది. మా చేతనైన చిరు సహాయం అయితే వేడి వేడి కాఫీ అను బిస్కెట్స్ అయితే అందరు కొంచెం షుగర్ పేషెంట్ పేషెంట్స్ ఉంటారని సాల్ట్ బిస్కెట్స్ అయితే తీసుకొచ్చి వాళ్ళు ఆ చలికి ఆ వర్షానికి వాళ్ళు చాలా ఆనందపడిపోయారనమాట. ఇంకొక పదిహేను రోజుల్లో కూడా మేము వీళ్ళకి చేయాల్సిన న్యాయమైన కోరికలు కూడా మేము తీర్చబోతున్నాం. తిరిగి రిటర్న్ అయ్యేటప్పుడు అండి ఆ వాగులో అనిలు ఇంకో మాతో హెల్ప్గా వచ్చిన పడిపోయారు, ఫోన్లు మొత్తం తడిచిపోయినాయండి. మీకు తెలియదు అనమాట, అది జస్ట్ సిమెంట్ రైలు మీద మేము నడిచామన్నమాట. అయితే వాటర్లో అయితే పడిపోవడం అయితే జరిగిందండి. ఫోన్లు, ఆఫీస్ ఫోన్, తన ఫోను, ఇంకొక సార్ ఫోన్ మొత్తం తడిచిపోయినాయి అనమాట.